జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. శ్రీ పీల్కాన శంకరాచార్యులకు జై. శ్రీ పీల్కాన శంకరార్యులకును జై. శ్రీ శివరామ దీక్షితులకును జై. శ్రీ అచల ఋషి దువ్వూరు రమణయ్య స్వాముల వారికి జై. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. మన సిద్ధాంతము అచల సిద్ధాంతము. మన సిద్ధాంతంలో ఏమి తెలుపుతా ఉంది? ఎరుకను పరిపూర్ణం గురించి చెప్తా ఉంది. ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక అని మనము పెద్దల ద్వారా తెలుసుకుంటున్నాం. మళ్ళీ ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటని మనం ఒకసారి విచారిస్తే, రూపనామాదులతో కూడుకొని ఉన్నటువంటి దైవం కన్నా వాటికి అతీతమైనటువంటి దైవం ఒకటి ఉన్నదని, అది ఎప్పటికీ చావు లేనిది, పుట్టుక లేనిది, శాశ్వతమైనది, సనాతనమైనది, అనంతమైనది, ఆది మధ్యాంత రహితమైనది అని శిష్యునకు తెలిపి ఆ దైవాన్ని మనము తెలియజేస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవాలి? నిజ దైవతత్వాన్ని ఎరిగిస్తూ ఉన్నారు ఇక్కడ అచల గురువులంతా. మళ్ళీ ఒకసారి మనం ఇది నిజమా అని విచారించుకుంటే, ఇది నిజమా అబద్ధమా అని మనం విచారిస్తే, ఆ స్థితిని ఎవరైతే పొందుతారో అది వారికి సత్యంగానే కనిపిస్తుంది. ఆ స్థితిని ఎవరైతే పొందలేరో అది వారికి అసత్యంగానే కనిపిస్తుంది. నీలో చిత్తం ఏ విధంగా ఊహించుకుంటావో, నీ మనసులో ఏ భావన కలుగుతుందో దాన్ని నీవు తప్పక నీ హృదయంలో నిలబెడతావు. ఉత్తదనుకుంటే ఉత్తదవుతుంది, నిజం అనుకుంటే నిజమవుతుంది. ఏదైనా కానీ అంటే దానికి నిరూపణ చేసుకోవాలా, ఇది ఉత్తదా నిజమా? గురువులు అంతా చెప్తున్నారు, నిజదైవతత్వాన్ని తెలుపుతారు, నిజదైవతత్వాన్ని తెలుపుతారు, ఉన్నది ఏది, లేనిది ఏదో దాన్ని తెలియజేస్తాడు అని నీ మనసులో ఉంటే ఖచ్చితంగా అది నీకు నిజమైపోతూ ఉంటుంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు కృష్ణదేశులు వారు, సత్యమగు బట్టబయలున అసత్యంబగు నసత్యంబగు ఎరుకను సద్గురు కృపచే నెరిగి, ఎరుకను సత్యము కాదని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా, వాణితోటి సాటెవ్వరన్నా. నిత్య నిత్యములానే నిర్ణయమెరుగాక, నిత్య నిత్యములానే నిర్ణయమెరుగాక, నిత్యుడై ఉండేటి నిజబోధ తెలిసితే చాలు చాలన్నా, వాణితోటి సాటెవ్వరన్నా. చూడు ఎంత బాగా చెప్తున్నారో. నీవు సత్యాన్ని తెలుసుకుంటే ఎవరి ద్వారా తెలుసుకోవాలి? నువ్వు గురువు ద్వారా తెలుసుకోవాలా. గురువుకు నీవు శరణాగతుడు అయితే అప్పుడు నిజదైవతత్వం నీకు తెలియబడుతుంది. అంతవరకు నీకు ఆ నిజ దైవము కనపడదు, అగుపడదు, అగుపడదు, అగుపడదు. ఇది కరెక్ట్ సమాధానం, అవునా కాదా? పెద్దలంతా చెప్తున్నది ఆ దైవాన్ని గురించే కదా, ఏ దైవాన్ని గురించి చెప్తున్నారా? పరిపూర్ణ బోధ మనం చెప్పాలా. అచల సిద్ధాంతంలో అచలులకు అందరికీ, అచల శిష్యులకు అందరికీ పరిపూర్ణమే మనము తెలపాల. అద్వైతం తెలపకూడదు. అద్వైతము వాడు పుట్టినప్పటి నుండి దాన్ని ఎరుగుతానే ఉన్నాడు. గుళ్ళో పోతున్నాడు, గోపురాలు పోతున్నాడు, రూపనామాల ఉందనే వాడు ఉన్నాడు. మళ్ళా నువ్వు వానికి అద్వైత బోధ చెప్తే మళ్ళీ వాడు దీంట్లో నిలబడతాడా అన్నవాడు మళ్ళీ దాంట్లో పరిగెత్తాడు. కాబట్టి అద్వైత బోధలు ఉన్నాయి. అయితే అది ఎంతవరకు తీసుకోవాలా? మనకు లోక జ్ఞానం తెలియనంత వరకు దానిని ఆచరించాలా, అది సత్యం. మనము లోక జ్ఞానం తెలుసుకున్న తర్వాత ఆ జ్ఞానానికి మనము మదిని మరల్చుకోవాలా, దానికి అలవాటు పడాలా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ, ఈకేజీ ఎల్కేజీ అయిపోయిన తర్వాత first class, second class, third class, fourth class, sixth class, ఇట్లా క్లాసులు ఎట్లా పెరుగుతూ వస్తా ఉన్నాయో, పీజీ వరకు ఎట్లా ఉన్నాయో అట్లనే ఈ అద్వైత బోధ కూడా, బ్రహ్మ విద్య కూడా అట్లనాగనే 1, 2, 3, 4 తరగతులన్నీ అయిపోయి చేసుకుని అవన్నీ ఈ అచల బోధకు మిన్నైనటువంటి కాదవి, దానికి తక్కువైనటువంటి బోధే. ఎలాంటి దైవాన్ని దర్శించాడు? ఈ రూపనామములతో కూడుకున్న దానికన్నా అతీతమైనటువంటి దాన్ని ఆ గురుదేవుడు నీకు దర్శింపజేస్తాడు. ఇక్కడ అతీతమైనటువంటి దైవాన్ని, ఆ దైవాన్ని ఎప్పుడైతే నువ్వు ఎరుగుతావో నీ జన్మ పునీతమైపోతుంది, నీ జన్మ సాఫల్యమైపోతుంది, నీ జన్మ కడతీర్చుకుంటావు.
ఇట్లా ఉంది అచల బోధలో. కాబట్టి నీవు ఒక బ్రహ్మస్వరూపుడు అయిపోతావు. మళ్ళీ తిరిగి నువ్వు బ్రహ్మస్వరూపుడు నువ్వు మళ్ళా నిన్ను గురుదేవునిగా నువ్వు తీర్చిదిద్దబడే శక్తి సామర్థ్యాలు ఈ బోధలో ఉన్నాయి. దాన్ని తెలుసుకొని నువ్వు ఉన్నదాన్ని తెలుసుకొని లేనిదాన్ని లేదని తెలుసుకోవాలి. అందుకే ఈ సత్యాన్ని ఎవరైతే గుర్తు పెట్టుకుంటారో వారికి ఈ బోధ దృఢీకరణమవుతుంది, ఈ బోధ దృఢమవుతుంది. ఇది గట్టి బోధ, ఒట్టి బోధ కాదు, గట్టి బోధ అని నీకు నిశ్చయానికి వస్తావు. నువ్వు ఎప్పుడైతే నువ్వు నిశ్చయం తెలుసుకుంటావో నీకు నిశ్చలతత్వం ఏర్పడుతుంది. నిశ్చలతత్వం ఏర్పడితే ఇంకేముంది, ఇంకా అవతల నిర్మలత్వం వస్తుంది. నిర్మలత్వం వచ్చి జీవన్ముక్తుడు అవుతావు నువ్వు, అంతే కదా. జీవన్ముక్తి కోసం కదా ఇదంతా మనం అగసాట్లు పడతా ఉండేది. ఎక్కడెక్కడో పోయి గుళ్ళకు గోపురాలకు ఒక్క పొత్తులంట, ఉపవాసాలంట, నోములంట, అవి చేసుకుంటూ ఇవి చేసుకుంటూ ఎన్నో అగసాట్లు పడతా ఉన్నాం. కానీ అవన్నీ నిన్ను ఏటికి కడ తీర్చలేవు, కడ తీర్చలేవు. కడ తీర్చే మార్గం అంతా ఈ అచల సిద్ధాంతంలో నువ్వు కడ తెరుచుకొని ఉన్నదేదో ఉండదూసుకొని లేనిదేదో లేదనిపించుకొని నువ్వు తను వదిలిపెట్టినప్పుడు నీకు మోక్షం వస్తుంది. రెండో ద్వారా నీకు రాదు. రెండవది ఉందని నువ్వు ఉన్నావా అది భ్రమలో పడినట్టే. నువ్వు భ్రమరహితం చేసుకునే దానికే ఈ అచల బోధ. నువ్వు మళ్ళా జన్మకు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో నిన్ను గురువు తీర్చిదిద్దుతాడు. ఇక్కడ ఇప్పుడు భూమి ఉంది, భూమిలో విత్తనం వేస్తే మళ్ళీ మొలక వస్తుంది. అది పెనంలో వేసితే మళ్ళీ మొలక రాకుండా పోతుంది. అట్లా నీకు మొలక రాకుండా చేస్తాడు ఇక్కడ గురుదేవుడు నిన్ను. సజ్జనుల సాంగత్యంతో నిన్ను గురుదేవుని చేసి తీర్చిదిద్దగల కెపాసిటీ ఆ గురువునకు ఉంది. కాబట్టి మహానుభావులంతా పెద్దలంతా చెప్పినారు కాబట్టి దాన్ని ఎరిగి మిమ్మల్ని చూసుకొని చెప్తా ఉన్నాను. మళ్ళా ఏందనుకున్నావు, ఇది ఆషామాషి బోధ అనుకుంటున్నారా? ఆషామాషి బోధ కాదు ఇది. నిజదైవ తత్వాన్ని తెలుసుకున్నప్పుడు నీకు బోధ దృఢీకరమైనప్పుడు నువ్వు ఇంతకు మించినది దైవం ఒకటి లేదని నీ హృదయంలో నాటుకుని ఉన్నప్పుడు ఈ ఉత్త బట్ట బయలు ఏమి లేదని చెవిలో చెప్పాను గురువు. హత్తుకొని ఉన్న ఎరుక లేదని చిత్తములో నాటుకొనెను. అలాంటి దానిని నీకు తెలియజేస్తాడు. నీవెవరో, తానెవరో, దేవుడెవరో, జీవుడెవరో, జీవ జగదీశ్వరులు ఎవరో, ఈ నాలుగింటిని వివరంగా క్లుప్తంగా నీకు క్షుణ్ణంగా తెలియజేసి నిన్ను కృతార్థుని చేస్తాడు గురుదేవుడు.
ఆ గురుదేవునికి అంత బలం ఉంది. అయితే నువ్వు ఎట్టుండాలా? గురుదేవులకు నువ్వు శరణాగతుడై ఉండాలా. ప్రేమ, కరుణ, జాలి, దయ, వైరాగ్యము ఇవన్నీ నువ్వు ఎవరైతే ఇవన్నిటిని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, వినయ విధేయతలతో గురువు దగ్గర మసలుకుంటావో, అప్పుడు నిన్ను గురువు హస్తమస్తక సంయోగం ద్వారా నిన్ను కడతీర్చాడు. ఇది తెలుసుకోండి. అందుకనే చెప్తా ఉన్నారు పెద్దలు కృష్ణదేశ కందార్థం ఏమని చెప్పినారు? ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయముగా దేశికునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదంబులు గైకొని భవనాశ స్థితి లేని పద్ధతి విని నన్ను తిరిగి రాని పద్ధతిగని నన్ను. భువిలో వీరికి సాటి బోల్పానెవ్వరు లేరు, భువిలో వీరికి సాటి బోల్పానెవ్వరు లేరు. అవిరాల భక్తి చే నీవి రీతి నుండే విని నన్ను తిరిగి రాని పద్ధతిగానే నన్ను. చెప్తున్నాడు చూడండి, కృష్ణదేశంలో ఎంత బాగా చెప్పినాడు ఈ కందార్థం. భువిలో వీరికి సాటి బోల్పానెవ్వరు లేరు అంటే భువిలో ఈ జగత్తులో వీరికి మించినటువంటి వారు ఎవరు లేరు. భువిలో వీరికి సాటి బోల్పానెవ్వరు లేరు. వీళ్ళకు మించినటువంటి దైవము లేరు, వీళ్ళకు మించినటువంటి గురువులు లేరు, అచల గురువులకు మించినటువంటి గురువులు ఈ భూమిలో లేరని చెప్తా ఉన్నాడు ఇక్కడ కృష్ణదేశ ప్రభు వారు. అలాంటి గురువు నీకు దొరికినప్పుడు, అలాంటి గొప్ప గురువు నువ్వు దొరికినప్పుడు, ఆ గురువునకు నువ్వు కరుణాముడు శరణాగతులపై దేశకునికి శరణాగతులు కావాలి. దేశకుడు అంటే ఇక్కడ ఎవరు? గురువు. గురువు శరణాగతులు స్వామి నేనెవరో, తానెవరో, దేవుడెవరో ఈ మూడిటను నాకు తెలియజేసి నా జన్మ సాఫల్యం చేయి స్వామి అని శరణు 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 శరణని నువ్వు వేడుకొనినచో ఆయన నీకు వెంటనే అభయం ఇస్తాడు. ఏమనిస్తాడు? ఏమనిస్తాడు? అభయం. ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రాదు వినుమావయ్యా, నే సాధుల చే విన్నది ఏ సాధన లేని బోధ నెరిగించుబోకు, సాధనలందు మరిగితే రాకు అంటాడు.
నువ్వైతే ఏ ఉద్దేశంతో వచ్చి నా శరణ పాదము పట్టినావో ఆ ఉద్దేశంతోనే నీకు అన్ని నేను విశదముగా క్లుప్తంగా వివరించి చెబుతా. నువ్వు ఏ సాధన జోలికి పోవాల్సిన అవసరం లేదు, ఏ బోధలు వినాల్సిన అవసరం లేదు, ఏ ముద్రలు చేయాల్సిన అవసరం లేదు, ఏ జపాలు చేయాల్సిన అవసరం లేదు, ఏ తపాలు చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ అవసరం లేకుండానే సులభముగా పిపిలీక మార్గం కన్నా విహాంగ మార్గంలో నీకు సులభముగా దైవాన్ని తెలిపేదా. నువ్వు భక్తి శ్రద్ధలతో, వినయ విధేయతలతో, భక్తి భావంతో కూడుకొని ఉండము. అప్పుడు నీకు ఈ బోధ స్థితిని నీకు తెలియజేస్తానని చెప్తాడు. అందుకే ఇక్కడ ఎట్టనలా సవినయముగా ప్రమివల చిత్తుడు శిష్యులంటే ఎవరు, వాడు ఎట్టుండాలా? గురువునకు శరణాగతుడై సవినయముగా ప్రేమ, కరుణ, దయ, జాలి, వైరాగ్య జీవితంలో ఇవన్నీ మూడింటిని కలగలుపుకొని నువ్వు హృదయంలో గురుదేవుడు అంటే నాకు దైవంతో సమానంగా భావించుకుని ఉన్నప్పుడు అప్పుడు నీకు ఇవన్నీ చెప్తాడు. వీటన్నిటి గురించి చెప్తాడు, నిన్ను లేనివాడుగా తీర్చిదిద్దుతాడు. అందుకే ఏమంటాడు? త్రివిధ ప్రసాదములు గైకొని. త్రివిధ ప్రసాదం అంటే ఏంటివి? రూపనామములతో కూడుకున్నటువంటి కాదు త్రివిధ ప్రసాదం. రూపనామములు లేనటువంటి వాటిని నేను చూపించి నీకు లేనివాడు చేస్తాడు. ద్వాదశి, షోడశి, పంచదశి ఈ మూడు పద్ధతుల ద్వారా నీకు తెలియజేస్తాడు గురుదేవుడు. ద్వాదశి అంటే ఏంది, షోడశి అంటే ఏంది, పంచదశి అంటే ఏంది, ఈ మూడింటిని నీకు ఎరిగింపజేసి నిన్ను కడతీర్చే మార్గాన్ని చూపిస్తాడు గురుదేవుడు. అందుకే శరణాగతుడు కావాలని చెప్తున్నాడు. భవనాశ స్థితి లేని పద్ధతి విని అంటాడు. భవనాశలు అంటే ఏంటి? చాపుడుకులేనటువంటి దైవాన్ని నీకు చూపించాడు. చాపుడులేని దైవాన్ని నిన్ను ఎరిగించి నీకు తెలియజేసి ఇదే చక్కని మార్గము, విహాంగ మార్గం ద్వారా నీకు తెలియజేస్తాడు. ఈ మార్గంలో ఏంటి నీకు అడ్డు తగలవు, నేరుగా పోయి దేవుని దగ్గర నువ్వు వాళ్తావు. పక్షి మార్గంలో, విహాంగం అంటే పక్షి, ఆ మార్గంలో నువ్వు డైరెక్ట్ దైవాన్ని చేరుకుంటావు, చూపిస్తాడు. పిపిలికం అంటే నువ్వు ఇంకా ఎన్నాళ్ళే నువ్వు బతుకంతే ఇంతే, ఇంకా అంత దూరం పోతావు మళ్ళీ కింద పడతావు, అంత దూరం పోతావు మళ్ళీ కింద పడతావు. దాన్ని తీసేయాల, పిపిలిక మార్గాన్ని తీసేసి విహాంగ మార్గం ఎంచుకుంటే నువ్వు తొందరగా జీవన్ముక్తులు అవుతావు. ఆ మార్గాన్ని తెలిపేటువంటి వారే సద్గురువులు. ఇట్లాంటి గురువులు కాదు, సద్గురువులు అంటారు వాళ్ళను.
అవునా? అందుకే ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నాం? జై సద్గురునాథ ప్రభు మహారాజుకు ఎందుకు చెప్పుకుంటున్నాం? ఇక్కడ ముందుగానే ఎందుకు చెప్పుకుంటున్నాం? అలాంటి గురువులు ఉన్నారు మన వాళ్ళు. ఎందుకంటే ఆ సద్గురువులకు నమస్కారము జై కొట్టాలా. ఆ సద్గురువులకు ఎప్పుడైతే నువ్వు జై కొడతావో అప్పుడు నీలో ఉండేటన్ని మలినాలన్నీ దోషాలన్నీ వెళ్ళిపోతాయి బయటికి, కల్మషం లేకుండా పోతుంది. ఆ కల్మషాన్ని తీసేసుకునడానికే ఈ బోధలు పెట్టినారు. ఇక్కడ వేదాంత మహాసభలు జరిపిస్తున్నారు. ఎన్నో విధాలుగా ఎన్నో పద్ధతులుగా ఇక్కడ వేదాంత మహాసభలు పెట్టి జ్ఞానాన్ని అభివృద్ధి చేయాలని ఆశతో గురువులంతా వచ్చి ఇక్కడ మీకు బోధలు ఏర్పాటు చేసి చెప్పిస్తూ ఉన్నారు ఇక్కడ. అది పునీతం కావాలని జన్మ. దేనికి ఈ బోధలు చెప్పించాలంటే నీ జన్మ పునీతం కావడానికి, నీ జన్మ సాఫల్యం కావడానికి. కాబట్టి గురుగురు బోధలచే నువ్వు ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నీ జన్మ పునీతమవుతుంది. నీ జన్మ కడతీర్చే మార్గము గురువు ద్వారా తెలుసుకోవాలి నాయన, గురువు ద్వారా గుర్తుపడాలా. ఏదైనా గురువు లేని విద్య గుడ్డి విద్య. అర్జుడికైనా వాడెబ్బకైనా తాళపు చెవి లేక తలపెట్టు వీడురా విశ్వదాభిరామ వినురవేమ అంటున్నారు ఇక్కడ. నిజమే కదా, ఇది సత్యమే కదా, వేమన చెప్పినది ఇది సత్యమే కదా. గురువు లేకుండా ఏ విద్య నీకు గుర్తుపడదు, అది తెలుసుకోలేవు. ఒక గురువు ద్వారా చెప్తాను నువ్వు తెలుసుకుంటావు అది. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడు, గురువే అన్నిటికీ మూల కారణమై ఉన్నాడు, గురువే ప్రత్యక్ష దైవం అని చెప్తున్నారు. ఆ గురువును ఎప్పుడైతే నీ హృదయంలో ప్రత్యక్షంగా నువ్వు చూసుకుంటావో, నా హృదయం అంతా శరీరం అంతా గురువే నిండి నిమిడిపోతున్నాయి ఉన్నాడు నువ్వు అనుకుంటావో అప్పుడు నీకు మోక్షం కలుగుతుంది. ఆ మోక్షం కొరకే ఈ ఆపేక్ష, ఈ ఆరాటము, ఈ పోరాటాలు అన్నీ చేసేది మోక్షం కొరకే. ఈ గురువులంతా చెప్పేది నీకు మోక్షం రావాలనే ఉద్దేశంతో తెలియజేస్తా ఉన్నారు. ఆ మోక్షం కొరకు నువ్వు ఆరాటపడము, ఆరాటాన్ని పోరాటాన్ని చేసి తర్వాత నీ జన్మ కడతెరుచుకున్న ఆయన పునీతుడు కానాయన అని చెప్తున్నారు. పెద్దలు అంటూనే ఏమంటున్నారు, పశువుగా సచ్చేదానికన్నా శిశువుగా సచ్చేది మేలురా నాయన అని చెప్తున్నారు.
మళ్ళా అట్టప్పుడు నువ్వు పశువుగా పోయేదానికన్నా శిశువుగా పోతే మేలు కదా నీకు. నీకు పూజలు చేస్తారయ్యా, పూజలు పునస్కారాలు ఒక్క పొద్దులు ఉపవాసాలు ఉండి నీకు జీవన్ముక్తిని చేస్తారు వాళ్ళు. నువ్వు పోయే బదులకి ఎట్లా నువ్వు పోతావు, పల్లకీలో పోతావు నువ్వు. జై సద్గురు మహారాజుకు జై అనే నినాదంతో నువ్వు వెళ్ళిపోతావు. అట్లా ఇట్లా కాదు. మళ్ళా అలాంటిది ఎవరికి చిక్కేది, ఎవరికో ప్రాప్తం. ప్రాప్తముంటే తప్పదురా, ఫలితముంటే దక్కునురా. నాది నాది అనుకున్నది నీది కాకపోవచ్చునురా, ప్రాప్తముంటే తప్పదురా. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై. శ్రీ అచల దువ్వూరు రమణేశ్వర స్వామి వారికి జై. శ్రీ ఉడతా వెంకట దాసార స్వామి వారికి జై. శ్రీ పీల్కాన శంకరార్యులకు జై. శ్రీ శివరామ దీక్షితులకు జై. శ్రీ శ్రీధర స్వాముల వారికి జై. బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులకు జై. జై సద్గురు.